రెండు వేల పదకొండులో నేను కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ సాధించడానికి నేను ఉద్యమ పార్టీలో అధికార పార్టీని వదిలిపెట్టి ఉద్యమ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. నువ్వు ఈరోజు ప్రతిపక్షం నుండి అధికార పార్టీలో చేరినవు నీ స్వార్థం కోసం. నీది వెన్నుపోటు చరిత్ర కనిపిస్తా ఉంది. టీడీపీలో ఎన్టీ రామారావుకు ఎన్నుపోటు పొడిచినావు, చెప్పులు ఇసిరినావు. చంద్రబాబు సంకల జొర్రి దళిత దొరగా పేరు తెచ్చుకున్నావు. ఆయనకు ఎన్నుపోటు పొడిచి కేసీఆర్ సంకల జొరినవు. కేసీఆర్ గారి దగ్గర పది సంవత్సరాలు అన్నీ అనుభవించి మరి బిడ్డకు బీఫామ్తో సహా పార్టీ ఫండ్ తీసుకొని తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు ఇలా కాంగ్రెస్లో పోయినావు. వీటన్నిటికీ జవాబు చెప్పవలసిన అవసరం ఉన్నది. నైతిక విలువలు నైతిక విలువలు అని మాట్లాడే నువ్వు డెబ్బై రెండేళ్ల వయసులో నీ కక్కుర్తును చూసి తెలంగాణ ప్రజలందరూ కూడా చీకొడుతున్నారు. నిజంగానే నీకు సిగ్గు లజ్జ ఉండేది ఉంటే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన పోటీకి రా. గణపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొక్కసారి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. లక్ష మందిని మోసం చేసి లక్ష మంది నీకు ఓట్లేశారు గణపురం నియోజకవర్గంలో. లక్ష మందికి నువ్వు జవాబుదారిగా ఉండాల్సిన బాధ్యత నీ మీద ఉంది. గణపురాన్ని కంటిన్యూస్ గా ఇరవై సంవత్సరాలు అధికారాన్ని అనుభవించిన నీకు.